రాశి పెట్టుకోండి. మిథున రాశి వారికి మార్చి నెల 21, 22 తేదీల్లో కలలో కూడా ఊహించని మార్పులు. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? మార్చి నెల 21, 22 తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో శ్రమతో కూడిన ఫలితాలు దక్కుతాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు మిమ్మల్ని చాలా గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయకండి. అనవసరంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదివితే చాలా శుభ ఫలితాలు ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. మిశ్రమకాలం కనిపిస్తుంది. కష్టాలన్నీ కూడా నమ్ముకుని ముందుకు సాగండి. తిరుగులేని ఫలితాలు అందుకుంటారు. 1-2 ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పెద్దగా ఇబ్బంది అయితే కలిగించవు. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. చంద్ర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు కోరుకున్న జీవితం ఏ జీవితం అయితే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది మిథున రాశి వారిపైన శనిదేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి. కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్న స్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహు విద్యస్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది, పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మిథున రాశి వారికి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే చాలా సంతోషంగా ఉంటుంది. గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధాల్లో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా చక్కగా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగుపెట్టవచ్చు. మీ వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారి కెరియర్ పరంగా 6 నెలల పాటుగా కొన్ని సమస్యలు అయితే రావచ్చు. ఈ కాలంలో మీరు అనేకమైన సవాళ్లు ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని కొత్త అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచరించేంత కాలం కూడా అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుందండి. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు, మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. విద్యాపరంగా ఈ రాశి వారికి విద్యారంగంలో చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. మే మాసం తర్వాత మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులు చాలా సానుకూల ఫలితాలు ఉంటాయండి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, కోరికలను పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఈ రాశికి సంబంధించినటువంటి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. మే తర్వాత నుండి ప్రణాళికతో పని పట్టి రెట్టింపు లాభాలు అయితే పొందే అవకాశం ఉంటుందండి. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అయితే మీరు అన్ని పనులు కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు కూడా. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. వీరు సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని కలిగి ఉంటారు. కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాదు, ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యాధి, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయండి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలో చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన సంబంధించినటువంటి వృత్తుల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరండి. అందుచేత వీరికి ధనముల గురించి చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీళ్ళు అధికంగా ఉంటాయి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెనతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించడంలో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకంలో రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి విశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు గలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ, అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి ఏమాత్రము కూడా వీరు వెనకాడరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.